గమ్ముడు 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 వచ్చింది వీడియో.
అన్నా, వీడియో వచ్చింది కానీ
పోనా
కాదు సార్, జవాబు కూడా లేదా మన దగ్గర?
ఉండు, అరెస్ట్ చేస్తా.
ఎందుకు తీస్తున్నాం కూడా చెప్పట్లేదు sir.
అన్ని దోపిచ్చేస్తే ఒక గొడవ అయిపోతుంది అంతేగా. నెల్లూరులో వదిలే
Minimum answer sir, minimum answer sir.
Municipality వాళ్ళ కన్నా మీ ప్రెజర్ ఎక్కువ ఉందని మున్సిపాలిటీ వాళ్ళు చెప్తున్నారు బయట.
ఎందుకు తీస్తున్నారని కూడా చెప్పట్లేదు సార్.
పోలీసు వాళ్ళు ప్రెజర్ అని మున్సిపాలిటీ వాళ్ళు చెప్తున్నారు సార్. మున్సిపాలిటీ వాళ్ళు కాదు, పోలీసు వాళ్ళు ప్రెజర్ అని చెప్తున్నారు. ఏం చెప్పారు సార్? ఏం మాట్లాడారు? తోపిచ్చేది ఏంది నాకు అర్థం కాలే. ఏం సార్
వాళ్ళు మీ మీద మాట్లాడమంటారు, మీరు సార్, వాళ్ళు మీ మీద, మీరు వాళ్ళ మీద చెప్తున్నారు సార్. కరెక్ట్ జవాబు అయితే ఎవరు చెప్పట్లా.
ఏం సార్ నాకు అర్థం కాలే.
ఎందుకు తీసు- ఎందుకు తీస్తున్నారో చెప్పట్లా.
ఆడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఫ్లెక్సీలు ఉన్నాయి.
ఎందుకు ఫ్లెక్స్ అయినట్లు చెప్పట్లేదు.
ఇవి ఉన్నాయి ఫ్లెక్సీలు. ఎన్ని లేని జనసేన ఫ్లెక్స్ ఒకటి కడితే వచ్చేసిందా?
పర్మిషన్ ఫ్లెక్సీలు మటుకు పర్మిషన్ లేదు, వాళ్ళు మటుకు వేసుకోవచ్చు.
కొత్త రూల్ ఏమైనా పెట్టారా? పండగకి వాళ్ళే కట్టుకోవాలి, వాళ్ళే ఉండాలని.
ఇదేం సార్ నాకు అర్థం కాదు అసలు.
పండగ అందరికీ పండగే.
ఏం సార్ ఇది? ఆ ట్రాక్టర్ సపోర్ట్ తీసుకోండి, మంచిగా పెట్టు.
థర్టీ త్రీ రమేష్, టీసీ ఏడు వందల ఎనభై ఆరు అనిల్, ఏఎస్ఐ పదమూడు ఇరవై మూడు శ్రీహరిరెడ్డి.
అన్న తాడు కూడా సార్, ఏం కాదులే.
నెల్లూరులో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న గొబ్బెల్ల గొబ్బెమ్మ పండగకి ఊరంతా వైఎస్ఆర్సీపీ ఫ్లెక్స్లు వేస్తున్నారు. రెండు మూడు ఫ్లెక్స్లు జనసేన పార్టీ వేసుకుందామంటే మున్సిపల్ అధికారులు, పోలీసులు ఇక్కడేదో దౌర్జన్యం దోపిడీ జరుగుతున్నట్టు, నక్సలైట్లు ఎత్తుకోపోతున్నట్టు దాదాపుగా వంద మంది పోలీసులతో ఇక్కడ ముట్టడిచ్చారు. మీకు పర్మిషన్లు ఉన్నాయా? పర్మిషన్లు చూపించండి, లేకపోతే లాగేస్తామని పీకేశారు మా ఫ్లెక్స్. ఇక్కడ వంద ఫ్లెక్సులు ఉన్నాయి. అధికారంలోకి వచ్చినప్పుడు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే గారు ఫ్లెక్సులన్నింటినీ తీసేయాలంటే పర్యావరణ కాలుష్యానికి పూనుకున్నారేమో అనుకున్నాను. అవతల తెలిసింది మూడు సంవత్సరాల తర్వాత ఆయన ఫ్లెక్స్ తప్పిస్తే మరే ఫ్లెక్స్ మిగలకుండా మొత్తం నింపేశారు. ఇటు పక్క చూసినా పచ్చ బులు కలర్లో ఉంది. అప్పటికే అధికారులను మేము చాలాసార్లు ప్రాధేయపడ్డాం. ఉదయం నుంచి పిల్లలు ఇక్కడే కూర్చొని రెండు మూడు ఫ్లెక్స్లు పట్టుకుంటామండి. ప్రజాస్వామ్య దేశంలో ఎవరి భావాన్ని వాళ్ళు వ్యక్తీకరించడానికి అవకాశం ఉంది. మేము కూడా రెండు మూడు ఫ్లెక్స్లు కట్టుకుంటామంటే ఒప్పుకోకుండా పిల్లలతో వాగ్వివాదానికి దిగడం జరిగింది. ఇది తప్పుడు చర్య. ప్రజాస్వామ్య దేశంలో భావ ప్రకటన హక్కు ఉంది, స్వేచ్ఛ హక్కు ఉంది. ఎవరికి సంబంధించిన పార్టీలని వాళ్ళు స్వేచ్ఛగా ఇచ్చేయచ్చు. ఈ రోజున రాష్ట్రంలో జరిగే పరిస్థితులను చూస్తుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి రాష్ట్రం మొత్తం రాసిచ్చినట్లుంది. పబ్లిక్ ప్లేస్లో పర్మిషన్ లేకుండా ఇన్ని అధికార పార్టీ ఫ్లెక్సులు ఉంటే కేవలం మా ఫ్లెక్సుల మీదకి రావడం, మా ఫ్లెక్సులను తీసేయడం చూస్తుంటే ఫ్లెక్సుల వెనుక మర్మం ఏముంది అనిపిస్తుంది. ఫ్లెక్సుల వల్ల నాయకులు పుట్టరు, పెరగరు. వైఎస్ఆర్సీపీ నాయకులారా, వైఎస్ఆర్సీపీ ఫ్లెక్సులు నాయకులు ఫ్లెక్స్లు వేసుకున్నప్పుడు మేమెందుకు వేసుకోకూడదని ఈరోజు పత్రికాముఖంగా అడుగుతున్నాను. ఈరోజు పోలీసులు అయితే ఏమి, మున్సిపల్ అధికారులు అయితే ఏమి, మిగిలిన ఫ్లెక్సులకి అనుమతులు చూపించలేక మాత్రమే వెనుదిరిగారు. ఇది తప్పుడు చర్య. పక్కన పార్టీలను అణచివేయాలనుకుంటే తప్పు. ఈరోజు ప్రజల వ్యతిరేకత చూరగొన్నారు. తప్పకుండా రానున్న ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. మూడు నెలల్లో ప్రభుత్వం మారబోతుంది. ప్రభుత్వ అధికారులందరూ కూడా చాలాసార్లు విన్నవించాను, ఈ రోజుకి ఇరవై సార్లు అనుకుంటాను. ఎప్పుడు ప్రశ్న జరిగినా గిట్టుబాటు ధర కావాలి రైతులకని అడిగినా, రోడ్లు సరిగా లేవని అడిగినా, గిరిజన కుర్రోళ్ళకి అన్యాయం జరిగిందని అడిగినా కూడా మా మీద కేసులు పెట్టారు. వీటిలన్నిటికి కూడా ఒకే సమాధానం, పైనుంచి ఒత్తిడి. వైఎస్ఆర్సీపీ అధికారులు నాయకులు ఎవరైతే ఉన్నారో అధికారుల మీద ఒత్తిడి తెస్తున్నారు. విచక్షణ లేకుండా గొంతు ఎలిగిస్తే, ప్రశ్నిస్తే కేసులు కట్టమన్నట్టుగా ఉంది. రానున్న రోజుల్లో మరొక్కసారి అవకాశం ఇస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఎట్లా వ్యవహరిస్తుందో ప్రజలే ఆలోచించుకొని మంచి నిర్ణయాన్ని తీసుకొని మంచి నాయకుడిని ఎన్నుకోవాల్సిందిగా ఈరోజు కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన అధికారులు కానీ పోలీసులు కానీ వేరే సమాధానం ఏది చెప్పలేకున్నారు. పైనుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఒత్తిడి అని. ఇది తప్పుడు చర్య. అందరితో పాటు అన్ని పార్టీలు కూడా ఫ్లెక్స్లు వేసుకునే దానికి అనుమతులు ఇవ్వాలని చాలాసేపు వివాదం వాగ్వివాదం తర్వాత అధికారులు ఒప్పుకున్నారు. అధికారులందరూ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మూడు నెలల్లో కుప్పకూలుతూ ఉన్న ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు. ఖచ్చితంగా అందరికీ ఒకే చట్టం వర్తింపజేయేటట్టు కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.